నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. మత మార్పిడి ముఠ Telangana మీద కూడా గట్టి కన్నేసింది. ఇక జిల్లాలు పట్టుకొని బండ్లు వేసుకొని తిరుక్కుంటూ ఏమంటారు, ఆరోగ్యం బాగుపడాలన్నా, లేకపోతే తలరాతలు మారాలన్నా, ఆర్థికంగా బతకాలన్నా మతం మారండి అంటూ ప్రచారం చేయడం మొదలుపెట్టిండ్రు. గిట్లనే వరంగల్లోని దేశ్పేట్ డాక్టర్స్ కాలనీకి వెళ్ళిండ్రు. వెళ్ళి అక్కడ మత మార్పిడి కోసం ప్రయత్నం చేయడం ప్రారంభించిండ్రు. మాటలతో చెప్పినా పట్టించుకోకుండా అక్కడ ఉన్న వాళ్ళు అడ్డుకొని మాటలతో చెప్పినా వినిపించుకోకపోవడంతో మత మార్పిడి ముఠాకు నిజంగా వరంగల్లోని దేశ్పేట్ డాక్టర్స్ కాలనీలోని హిందువులు గట్టి బుట్ట బుద్ధి చెప్పిండ్రు. ఒకసారి ఆ వీడియో చూడండి, తర్వాత మనం మాట్లాడుకుందాం.
ఏం గాలి పీలుతాను?
అంటే నువ్వు ఇదేనా చేసేది? నీ పద్ధతి ఇదేనా?
నువ్వు ఏం గాలి పీలుతాను?
ఆ?
ఏంటికి పోతాను?
నీ ఉన్న ఉన్న ఇంట్లో ఉన్న ఉండకుండా డిస్టర్బ్.
ఇప్పుడు ఈయన ఉన్నాడు సార్, ఉన్నాడు, ఆయన చేసుకుంటా అంటే అవుతుంది. ఎన్నడన్నా డిస్టర్బ్ చేసినా అడుగు చేసినామా?
ఎవ్వరు డిస్టర్బ్ చేయాలి, మేము కూడా ఎవరికి పోయి అనం వచ్చిన
అంటే మీలాంటి వాళ్ళు కాబట్టి వాళ్ళకు కూడా ప్రాబ్లం అవుతుంది, గుర్తుపెట్టుకో.
ఏ అయ్యా జాగిరా, ఇదేమన్నా కాలనీలకి వెళ్ళి ఎవరు ఎవరిని అడిగేస్తారు?
అంటే ఆయన ఇబ్బంది పెట్టడానికి వచ్చిల్లా మీరు? ఆయన ఇబ్బంది పెట్టడానికి వచ్చిల్లా మీరు?
కాలనీలలో పెద్ద మనుషులు వాళ్ళు అడగాలని తెలియదా మీకు?
ఎవరు మీది?
మీకు ఎక్కడి నుంచి వస్తాయి పైసలు?
ఆ?
మీది ఎవరు? ఆ? మరి నీ ఇంటికాడ చేసుకోరా? నీ వాడ ఇక్కడ ఏమైనా వచ్చినావు నువ్వు? ఎందుకు వచ్చినావు నువ్వు?
పోనీ.
ఎందుకు వచ్చినావు వీడికి?
పోతానమే కాదు, వచ్చుడు ఫస్ట్ అసలు ఎందుకు వచ్చాడు?
ఎందుకు వచ్చినావు?
ఏం కాదు, ఎవరిని అడిగి వచ్చినావు?
ఎందుకు వచ్చినావు?
ఇక్కడ ప్రెసిడెంట్ ఉంటాడు, కార్యకర్త తెలియదా?
కాంటాక్ట్ రావడానికి రావాల్సిన
కాలనీలకు అది కాలనీలు
రిటైర్డ్ డాక్టర్
అథారిటీ ఉండాలా నీకు?
ఇక్కడ ఇక్కడ కాలనీలకు రావాలంటే అడుగు పెట్టే ముందు కొన్ని అథారిటీస్ ఉంటాయి,
నువ్వు రిటైర్డ్ డాక్టర్ అంటున్నావు కదనే, నీకు అసలు లేదా?
సిగ్గుశరం ఉండాలి.
చేసుకోవాలని తెలియదా?
నువ్వు ఎవరిని పుట్టావు? మీ అయ్య పేరు ఏం పేరు? ఒక్క నిమిషం ఆగండి సార్. మీ అయ్య పేరు ఏం పేరు? ఆ? ఒక్క నిమిషం ఆగుదాం. అన్న సాంబే అంటే ఎవరు? ఆ? సిగ్గు శరవణ. నీ పేరు ఏం పేరు? ఆ? సత్తయ్య అంటే ఎవరు? సత్తయ్య అంటే ఎవరు? మరి ఇక నీకు ఏం చెప్పాలనే?
నువ్వు మొదటి నుంచి క్రిస్టియనేనా?
నువ్వు మొదటి నుంచి మీ అయ్య క్రిస్టియన్లో పుట్టిండా? మీ అవ్వ క్రిస్టియన్లో పుట్టిందా? నువ్వు క్రిస్టియన్లో పుట్టినావా? నువ్వు క్రిస్టియన్లో పుట్టినావా?
మరి ఎందుకు మరి ఎందుకు చేస్తాను?
మరి సిగ్గు శరం అనిపించలేదా? వాని దానికి వాని కోసం పోయి మీరు ఆగం చేస్తారు ఎందుకు?
ఏ లాంగ్వేజ్ అట్లా మాట్లాడకండి, వేరే బూత్ మాట్లాడండి మళ్ళా.
వాని ఇచ్చే రూపాయల కోసం మీరు అది చేస్తారు ఎందుకు?
ఓకే, కాదు అది కరెక్ట్, అది కరెక్ట్, అది కరెక్టే.
అది కాదు సార్. సార్ ఒక మాట వినండి. ఇప్పుడు నేను మాట్లాడిన తప్ప రైటా?
మీరు మీరు మాట్లాడండి, బూత్ మాట్లాడి మాట్లాడితే వేరే మాట మాట్లాడండి.
బూతులు మాట్లాడతాను. ఎవరు పుట్టిండు మరి? ఎవరో పుట్టిండు ఆయన? ఆయన ఎవరో పుట్టిండు?
ఒక్కసారి చేస్తా, ఇంకోసారి రారు వీళ్ళు.
వాళ్ళ నాన్న పేరేమో సాంబయ్య, ఎవరు శివుని పేరు పెట్టుకున్నాడు. ఈయన పేరు సత్యనారాయణ. ఆ? నువ్వు ఏ క్యాస్ట్ మీద నౌకరు చేసినావే? నువ్వు ఏ క్యాస్ట్ మీద చేసినావు? మరి క్రిస్టియన్లో చేసినావా?
కాదు,
బాగా నీకు ఏ సర్టిఫికెట్ ఉన్నది? మరి సిగ్గుసేరం మనకాని ఉండాలి, నీకాని ఉండాలి, తినేటోళ్ళ కాని ఉండాలి, చెప్పేటోళ్ళ కాని ఉండాలి.
యాక్చువల్లీ బ్రదర్,
వాళ్ళు ఇంతకన్నా అంటారు కదా,
యాక్చువల్లీ
అది
రారు.
మీరు ఎస్సీనా?
కాదే, నువ్వు క్రిస్టియన్ సర్టిఫికేట్ క్యాన్సల్ చేయాలా? నీకు ఎస్సీ సర్టిఫికేట్ క్యాన్సల్ కావాలనా?
ఇప్పుడు నువ్వు క్రిస్టియన్ లేకపోతే ఎస్సీ ఉంటుందా? సర్టిఫికేట్ ఉంటుందా?
నీ నీ క్రిస్టియన్ సర్టిఫికేట్ ఉన్నదా? నీకు క్రిస్టియన్ సర్టిఫికేట్ ఉన్నదా?
ఆ లేదు. నువ్వు ఎస్సీలకి వెళ్ళి క్రిస్టియానిటీ తీసుకున్నప్పుడు నీకు
నీకు నీకు క్రిస్టియన్ సర్టిఫికేట్ ఉన్నదా?
అదే ఇదంతా ఎప్పుడు ఎప్పుడు ఎంత ఎప్పుడైంది ఇదంతా?
బీసీ సర్టిఫికేట్ వస్తుందా, ఎస్సీ వస్తుందా?
ఏ తిరుగుతానంట వాడాల మొత్తం.
ఎస్సీ అయితే బీసీ అవుతావా?
అవసరమానే మీకు?
ఏంటి
నువ్వు తినే తిండే కదా, నువ్వు తింటలేవు కదా, మనిషివే కదా.
పదిహేను మంది దాకా ఎక్కువైనా ఇంకా
నీ పిల్లలు ఎట్లా పెళ్లి చేసినావు? నీ పెళ్లి ఎట్లా చేసుకున్నావు నువ్వు?
నవ్వుకుంటున్నప్పుడు
నీ పెళ్లి ఎట్లా చేసుకున్నావు? హిందూ పద్ధతులు చేసుకున్నావు, క్రిస్టియన్ పద్ధతులు చేసుకున్నావా?
ఏ అన్నా
నీ పెళ్లి ఎట్లా చేసుకున్నావు చెప్పు. ఒక్క నిమిషం ఆగండి సార్, దయచేసి దయచేసి ఆగండి సార్. నీ పెళ్లి ఎట్లా చేసుకున్నావు నువ్వు? క్రిస్టియన్లో చేసుకున్నావా?
మీ దేవుడు ఏం చేస్తాడు, ఆ దేవుడు వద్దు ఈ దేవుడిని నమ్మండి, ఇవన్నీ ఎందుకు ఇవన్నీ ఎందుకు?
ఇప్పుడు నీలాంటి వాళ్ళు చేయబట్టి నీలాంటి వాళ్ళు చేయబట్టి సైలెంట్ గా ఉండడానికి ప్రాబ్లం అవుతుంది రేపు పొద్దుగాల. వీళ్ళంతా తిరగబడితే ఆయన ఎడికి పోవాలి చెప్పు?
సార్ వాళ్ళ ఇంటి ముందు ఇది ఉన్నది, ఇది ఉన్నది, మనం ఏమన్నా డిస్టర్బెన్స్ ఉందా సార్ మనకేమన్నా?
మేము అంతా తిరగబడితే ఆయన ఎక్కడికి పోవాలి? వాళ్ళు ఉన్నారు పది మంది ఇరవై మంది వాళ్ళు ఉండొచ్చు, మేము వందల మంది ఉన్నాం.
మీ దేవుళ్ళు ఏం చేస్తారు అది ఇది అని చెప్పడం ఎందుకు?
ఇప్పుడు మేము కలిసిమెలిసి ఉంటున్నాం ఇక్కడ.
ఎందుకు మంది ఇంట్లో ఉన్న వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకు?
నీలాంటి అవల పాడుకోవాలి వచ్చి డిస్టర్బ్ చేస్తారు, నీలాంటి అవలగాళ్ళు వచ్చి డిస్టర్బ్ చేస్తారు.
చెప్పడం అవసరం మీకు?
ఆ దేవుడు ఏం చేస్తాడు?
కాదే, ఇప్పుడు నీ దేవుడు ఉన్నాడు కదా, అక్కడ ఒకసారి మీ మీ పాస్టరే చెప్పిండు, ఏది యూట్యూబ్ లో వచ్చింది, ఫేస్బుక్ లో వచ్చింది సార్.
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు అందరు చెప్తారే కదా మేము వచ్చింది.
ఇప్పుడు వడ్లు పండుతాడు పండిస్తాడు రైతు, ఏం చేసి పండిస్తాడు వాడు?
ఒక్కటి చూపి, ఒక్కటి ఒక్కటి చూపి,
నేనే బరాబర్.
చూపి ఒక్కటి చూపి.
అవసరం కాదు, వాళ్ళందరూ రావాలి. ఇప్పుడు ఆ ఇంటింటికి తిరిగి చెప్పిన వాళ్ళు ఎవరో రావాలి. వాళ్ళు ఇంటింటికి
మరి అట్లా మాట్లాడు మరి.
కాదమ్మా, విషయం అడిగితే ఉండు, లేకపోతే ఇక్కడి నుంచి వెళ్ళిపో.
నువ్వు ఎన్ని రోజులు ఎల్లున్నావురా?
నీకు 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 తెలియదు ఇక్కడ ఏం జరుగుతుందో.
నువ్వు ఎన్ని రోజులు ఎల్లున్నావు?
ఆ? ఆ?
అదే ఎల్లున్నావు.
ఏది?
సాకలోళ్ళని ఎందుకు చెప్పుకుంటావు మరి?
ఆగు, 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 రాదు.
సాకలోళ్ళని క్రిస్టియన్ అని చెప్పుకో నువ్వు, నువ్వు క్రిస్టియన్ అని చెప్పుకో మరి నువ్వు.
ఎన్ని రోజులు ఎక్కడున్నావు? నీ సర్టిఫికేట్ ఏం సర్టిఫికేట్ ఉన్నది? నీ సర్టిఫికేట్ ఏం సర్టిఫికేట్ ఉన్నది?
ఖరాబ్ అవుతుందని అంటుంది ఆమె.
డ్యూటీ ఏమంటే ఖరాబ్
ఆధార్ కార్డు చూపెట్టండి.
డ్యూటీ ఏమంటే ఖరాబ్
మీరేమంటే ఖరాబ్ అవుతుందని మాట్లాడుతుంది ఆమె. ఇంకా
ఆ? తీస్తారు ఎవరి దగ్గర ఉన్నది ఇక్కడ. ఇయ్యం ఇయ్యం అంకుల్, పోలీసు వాళ్ళు ఎవరు మాట్లాడుకోరు.
మీరు ఖరాబ్ అయ్యేది ఎవరు ఖరాబ్ చేస్తాను మరి?
అమ్మా,
మిమ్మల్ని ఎవరు ఖరాబ్ చేస్తాను?
నీకు ఒక నిమిషం అమ్మా, నీకు తెలిస్తే మాట్లాడు, లేకపోతే సప్పుడు ఊకో.
మిమ్మల్ని ఎవరు ఖరాబ్ చేస్తాను?
ఏదో మాట్లాడకు నువ్వు, ఏదో మాట్లాడకు.
పని చేసుకొని ఇవాళ నువ్వు
మీరు ఖరాబ్ అయింది, పిచ్చి పిచ్చి ఏంటి?
సో చూసిండ్రు కదా, మస్తు చెప్పిర్రు అన్న, సూపర్ అడిగిండ్రు. ఏరా నీ పేరేంది, నీ అయ్య పేరేంది, గీ పేర్లు ఎక్కడుంటాయి? హా, సిగ్గనిపిస్తలే, బుద్ధి లేదు, ఏడ పుట్టినావు, దేన్ని ప్రచారం చేస్తున్నావు, ఏడికొచ్చినావు?
బిడ్డ అంటూ మత మార్పిడి ముఠాను పరిగెత్తించిండ్రు. ఓ పక్క నుంచి దీనికి సంబంధించి అక్కడ ఆడోళ్ళు వీడియోలు తీస్తుంటే మత మార్పిడి ముఠా రికార్డింగ్ ఆపాలంటూ మహిళల్ని బెదిరించిండ్రు. బెదిరిస్తే ఊరుకుంటామా? ధర్మబద్ధంగా బతికేటోళ్ళం మనం, ఒకళ్ళ జోలికి వెళ్ళాం, మన ధర్మం జోలికి ఒకడు వస్తే ఊరుకోం. సరైన ట్రీట్మెంట్ ఇచ్చి ఆడ నుంచి పంపించిండ్రు. నిజంగా కూడా మత మార్పిడి మీద గట్టి చట్టాలు వచ్చుంటే ఇలా రోడ్లెక్కి స్వస్థతల పేర్లతోనూ కడుపులో నుంచి కత్తులు తీసినాం, కళ్ళలో నుంచి రాళ్ళు తీసినాం, కిడ్నీని పుట్టుకిచ్చుకున్నాం, ఇంటర్నెట్ని రప్పించుకున్నామని మాయ మాటలు చెప్పి మత మార్పిడి చేసే వాళ్ళకి సంబంధించి సోషల్ మీడియాలో వచ్చినప్పుడే వాటికి ఆధారాలు ఏంటి అని వాటిని సుమోటోగా కేసులు తీసుకొని వాళ్ళ మీదేసి ఇలాంటి వాళ్ళకు బుద్ధి చెప్పుంటే ఈరోజు అజ్ఞానులతో మాట్లాడే అవసరం హిందువులకు ఉండేది కాదు. కానీ అలాంటి సరైన ట్రీట్మెంట్ లేకపోవడం వల్లే ఈరోజు హిందువులు రోడ్డు మీదకి వచ్చి ఇలాంటి ముఠాలతో వాదులాడి తరిమి కొట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఏదేమైనా ఈ చైతన్యం Telangana వ్యాప్తంగా రావాలి. ఎవడైనా మతం మార్చడానికి వస్తే సరైన బుద్ధి చెప్పి పంపించాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. రోజు చెప్తున్న విషయం ఏంటంటే R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయం ఆర్ వాయిస్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.